ఇది మండపేట వెళ్తున్న దారి మధ్యలో ఈ ముంబై బజార్ అయితే కనిపించింది. ఇక్కడైతే చాలా రీజనబుల్గా అయితే అనిపించినాయి. సో ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాము.
స్లిప్పర్స్ ఉన్నాయి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇవి వచ్చేసి 190 అంట. ఇవన్నీ కూడా స్లిప్పర్సే. ఒక్కోటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే 270 నుంచి అయితే మనకి 270 వరకు అయితే ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి పిల్లలు బట్టలు 30 to 40 rupees అన్నమాట స్టార్టింగ్ ప్రైస్ ఇవి. అంటే పిల్లల ప్యాంట్ల కాడ నుంచి ఇవన్నీ కూడా ఇవే. ఏ డ్రెస్ అయినా కూడా 100 రూపీసేనంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్లు వచ్చేసి ఏదైనా 100 రూపీస్ అంట. బట్టలు చూస్తున్నారు కదా, ఇది ఏదైనా సరే 50 రూపీస్ అంట. ఇవన్నీ క్లాతింగే, ఇదంతా పిల్లలకి సంబంధించి మాట. ఇక్కడైతే బోర్డులు అయితే పెట్టేశారు, 100% కాటన్, 100% కాటన్ అనేసి. 60 రూపీస్. ఇవన్నీ పిల్లల బట్టలు అన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఏవైనా సరే 40 రూపీస్ అంట. చూస్తున్నారు కదండి ఈ పిల్లలవి, ఇవి అయితే ఏవైనా కూడా 35 రూపీస్ అంట. అయితే ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఏవైనా సరే 50 రూపీస్ అంట. ఉన్నాయి జల్లుళ్ళు, హోమ్ నీడ్స్కి సంబంధించిన ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చపాతీ కర్రలు చూడండి, చాలా రకాలైతే ఉన్నాయి.
ఎన్ని రకాలు చూడవే. కానీ ఇందులోనే ఇది టైప్ తెలుసు కదా.